ఈరోజు తెలంగాణ స్టైలు సర్వపిండి చేస్తున్నాను. దానికోసం 2 గ్లాసుల బియ్యం పిండి, ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి, 4 రెమ్మల కరివేపాకు, ఒక అరగంట ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యం, సరిపడా ఆయిలు, టేస్ట్కి సరిపడా సాల్టు, ఒక స్పూను కారం. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కోవాలండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి ఉల్లిపాయలు, నానబెట్టిన సగ్గుబియ్యం. సగ్గుబియ్యం వేసుకోవచ్చు, పచ్చిపప్పు కానీ పల్లి పప్పు కానీ ఏదైనా మనకి ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. మేము సగ్గుబియ్యం వేస్తున్నాము. రుచికి సరిపడా సాల్టు, ఒక స్పూను కారం, కొంచెం జీలకర్ర, 4 రెమ్మల కరివేపాకు ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా పిండికి పట్టేలాగా మొత్తం మంచిగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలా గట్టిగా చపాతీ పిండిలాగా ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి పోయకూడదు, కొంచెం కొంచెంగా పోసుకోవాలి. ముద్దలాగా అయ్యేలాగా చపాతీ పిండి కన్నా కొంచెం లూజే ఉండాలి. ఇలా కలుపుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా చేత్తో ఒక లోతుగా ఉన్న కళాయి తీసుకోవాలి. కళాయికి ఇలా మొత్తం కళాయి మొత్తం పట్టేలాగా ఆయిల్ పూసుకొని ఇలా ఒక ముద్ద తీసుకొని మనం జొన్న రొట్టెలు ఎలా చేస్తామో అలాగా కళాయిలో ఇట్లా పెట్టి ఫ్లష్ చేయాలి. ఇలా కళాయి అంతా అనుకొని అక్కడక్కడ ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. ఈ హోల్స్ ఎందుకంటే ఆయిల్ వేస్తే దీంట్లో బాగా ఫ్రై అవుతుంది.
రెడీ పోదాం. ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ చాలా సిమ్ములో పెట్టాలండి. పెట్టుకొని ఇందాక హోల్స్ పెట్టాక ఆ హోల్స్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఒకసారి మళ్ళీ చుట్టూ ఆయిల్ వేసి ఆవిరి పోకుండా దానికి సరిపడా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఒక పక్క ఎర్రగా కొంచెం ఇది మాడింది. ఇట్లా ఎర్రగా అయిన తర్వాత ఒక 2 నిమిషాలు తిప్పి వేసి ఇదిగోండి ఇట్లా ఎర్రగా కాలిన తర్వాత రెండు పక్కల తీసి సర్వింగ్ బౌల్లో పెట్టుకొని ఇంతేనండి ఆంధ్ర స్టైల్ తెపాల చెక్కలు, తెలంగాణ స్టైల్ సర్వపిండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.